భయం, ఫియర్. చాలా మందికి చాలా వాటిలో భయాలు ఉంటాయి. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వాళ్ళకి వాళ్ళే డౌట్ చేసుకుంటారు. అంటే నేను ఇది చేయగలనా, నేను చేయలేనా, లేకపోతే ఏంటి అని. ఇప్పుడు ఆ భయాన్ని మనం దాన్ని ఓవర్కమ్ చేసుకుని చిన్న చిన్న టాస్క్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు పబ్లిక్ స్పీకింగ్ అంటే భయం అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, నలుగురిలో మాట్లాడతా కానీ ఏదైనా కానీ ఒక నలుగురు ఫ్రెండ్స్ ముందు మీరు ఎంత హ్యాపీగా మాట్లాడతారు? నలుగురు ఫ్రెండ్స్ ముందు మాట్లాడండి, లేదంటే ఒక అద్దం ముందు నుంచొని మీరు మీ మీలో మీరే మాట్లాడుకోండి. అది మీ కాన్ఫిడెన్స్ ని చాలా బూస్టప్ చేస్తుంది. అలాగే సపోజ్ మీకు చీకటి అంటే భయం అనుకుందాం. చీకటి అంటే భయం అంటే ఒక డార్క్ రూమ్ లోనే మీరు ఒక five minutes ten minutes spend చేయండి. భయం గురించి మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా. Elon musk కూడా చిన్నప్పుడు అంటే చాలా చీకటి అంటే చాలా భయం అంట. సో తన పెరిగే కొద్దీ తను ఏమనుకున్నాడంటే చీకటి అంటే ఏం కాదు, it is nothing but absence of photons అనుకున్నాడంట. అంటే తన స్టేట్ ఆఫ్ మైండ్ ని మార్చుకున్నాడు, తన భయాన్ని పోగొట్టుకున్నాడు. సో ఇక్కడ మనం కూడా ఏంటంటే ఆ భయం అనేది అనేది ఏదైనా కానీ అది మన స్టేట్ ఆఫ్ మైండే. మన స్టేట్ ఆఫ్ మైండ్ కనుక మార్చుకుంటే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం.